కడుపులో కత్తులు పెట్టుకొని కౌగిలించుకునే పరిస్థితులు ఈ రాష్ట్రంలో దాపురించినాయి పాపం ఊరికే పోదు పెద్దలు చేసుకున్న వాడికి చేసుకున్నంత మహానుభావ అని చెప్పిన చేసిన పాపాలు ఎక్కడికి పోవు ఖచ్చితంగా ఆ పాపాలు వెంటాడుతూనే ఉంటాయి వాళ్ళు అనుభవించి తీరాల్సిందే ఆయన వెనకాల ఈయన ఉన్నాడని ఈయన వెనకాల ఆయన ఉన్నాడని నేను ఒక మాట తెలుచదలుచుకున్నాను అంత చెత్తగా వెనకాల నేనేందుకుంటానాయా నేను నాయకుడిని ఉంటే ముందుంటా మా వాళ్ళకి తోడుకుంటా వాళ్ళ కుటుంబాలు వాళ్ళు వాళ్ళు కత్తులతో పొడుచుకొని హరీష్ రావు సంతోష్ రావు వెనకాల రేవంత్ రెడ్డి ఉన్నాడు అని ఒకరంటే లేదు లేదు కల్వకుంట్ల కవిత గారు వెనకాల రేవంత్ రెడ్డి ఉన్నాడు అని మీరంత అని తెలంగాణ ప్రజలు బండకేసి కొడితే మీ వెనకాల ఎవడన్నా బుద్ధున్నాడు ఉంటాడా అన్నం తినవాడు ఎవడన్నా మీతో ఉంటాడా నేను ఉండేది పాలమూరు జిల్లా నాలుగు కోట్ల తెలంగాణ ప్రజల వెనుక ఉంటా తోడుంటా వాళ్ళ కోసం పని చేస్తా నాకంత సమయం లేదు ఇంత పనికిమాలతో కలిసి లేకపోతే వాళ్ళ మీకు మీరే పంపకాలలో వచ్చిన పంచాయతీలు మీరే పుడుచుకుంటారు మేము చూస్తే చాలు జరుగుతున్న పరిణామాలు అందరికీ తెలుసు దయచేసి మీ వివాదంలోకి మీ కుటుంబ పంచాయతీలనో మీ కుల పంచాయతీలనో మమ్మల్ని లాగకండి మాకు ఎలాంటి ఆసక్తి లేదు మిమ్మల్ని ఎప్పుడో ప్రజలు తిరస్కరించు మీరు కాలం చల్లిన వెయ్యి రూపాయల నోటు లాంటి వాళ్ళు కాలగర్భంలో కలిసిపోతుంది ఆ పార్టీ ఒకప్పుడు జనతా పార్టీ కూడా గొప్ప పేరుండే కానీ జనతా పార్టీ కనుమరుగైంది ఆ తర్వాత తెలుగుదేశం పార్టీ ఒక అద్భుతమైన పార్టీ చాలామందికి అవకాశాలు కల్పించిన పార్టీ కొంతమంది కుట్రల వల్ల ఆ పార్టీ కూడా ఈరోజు తెలంగాణలో ఒక సమస్యను ఎదుర్కొంటుంది మరి ఇన్ని దుర్మార్గాలు చేసిన మీరు మాత్రం ఎట్లా మనుగడ సాధిస్తారు ప్రకృతి అనేది ఉంటుంది ఆ ప్రకృతి శిక్షిస్తుంది అందులో మనకి ఎవరికి ఏమాత్రం ప్రమేయం లేదు రాజకీయాల వైపు చూడకండి మిత్రులారా పాలము